నేల తల్లి మన బరువును మోస్తోంది, కానీ మనం ఆమెను బాధను కలిగిస్తున్నాం. మన తల్లికి భారమవుతున్నాం. ప్రతి పనిలో కాలుష్యం కాకుండా మనం తినే ధాన్యపు గింజలను కూడా మన చేతులారా పాడు చేస్తున్నాం. విష రసాయనాలు, క్రిమి సంహారకాలతో నేలను గుల్ల చేస్తున్నాం, నిస్సారం చేస్తున్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో భూదేవిని రక్షించే ఏకైక మార్గం ప్రకృతి వ్యవసాయమే. రసాయనాలతో పాడైపోయిన నేలలు తిరిగి కలకలలాడాలంటే ప్రకృతి ప్రసాదించిన వనరులే ప్రత్యామ్నాయం. అందుకే ప్రకృతి వ్యవసాయాన్ని ప్రతి రైతు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో ఈ ప్రకృతి ఎరువులను ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ ఎరువు ద్వారా ఏ ప్రయోజనం ఉంది వంటి విషయాలతో సిద్ధమైంది ఇవాల్టి మీ నేలతల్లి కార్యక్రమం. రసాయనిక వ్యవసాయం వల్ల భూమిలో సూక్ష్మ జీవరాశి, సేంద్రియ పదార్థం నశించి పొలాలు నిస్సారమైపోయాయి. ఈ దశలో భూమిని తిరిగి సారవంతం చేయడం అత్యవసరం. అందుకే జీవామృతం చక్కగా ఉపయోగపడుతుంది. ప్రకృతి వ్యవసాయ రథానికి 4 చక్రాలు, వాటిలో జీవామృతం ఒకటి, మిగతావి బీజామృతం, ఆచ్ఛాదన, నీటి యాజమాన్యం. మరి ఈ జీవామృతాన్ని ఏ విధంగా తయారు చేయాలి, దానివల్ల కలిగే లాభాలేంటో తెలుసుకుందాం.
ఇక్కడ జీవామృతం అనేటువంటిది ఈరోజు ఎలా తయారు చేస్తాం ఏంటిది అనేటువంటి ఒక విషయం చూద్దాం. ఇది చాలా సింపుల్. ప్రకృతి వ్యవసాయం లోపల ఇది అత్యంత కీలకమైంది, చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క జీవామృతమే. అమృతం తాగితే ఏమైంది, ఆడికి సావు ఉండదన్నమాట. అదేవిధంగా ఇక్కడ జీవులకు కూడా ఈ అమృతం లాంటిది, భూమికి కూడా అమృతం లాంటిది కనుక దీనికి పెట్టింది ఏంటంటే జీవామృతం అని పేరు. అయితే దీంట్లో ఏమేం వాడతాం, ఎందుకు వాడతాం, ఎంతెంత వాడాలనేటువంటి ఒక విషయాన్ని ఫస్ట్ చూస్తే దీంట్లో వాడేటువంటి ఒక పదార్థాలు ఏంటంటే ఆవు పేడ, ఆవు మూత్రము, నల్ల బెల్లము, ద్విదళము అంటే రెండు బద్దలు ఉండేటువంటి ఒక పిండి, తర్వాత పుట్టమన్ను, తర్వాత ఒక 180 నుంచి 190 లీటర్ల వరకు వాటర్, దీనికి వాడుకోవడానికి ఒక డ్రమ్ము. ఇప్పుడు చూద్దాము దీన్ని ఎలా ఎలా కలుపుకుంటున్నాం అనేది. ఫస్ట్ ఏం చేస్తున్నాను, పేడ తీసుకుంటున్నాం. ఓకే, ఫ్రెష్ ఆవు పేడ ఎంత తాజాదైతే అంత. ఓకే, సుమారుగా ఒక 10 కేజీల ఆవు పేడ, 5 నుంచి 10 కేజీలు ఆవు పేడ. ఇప్పుడు దీంట్లో నీళ్ళు తీసుకోండి, కొంచెం బాగా బాగా మెత్తగా కల్లాపు చల్లుకునే అంత రేంజ్ లోపల మొత్తం నీళ్ళలో కరిగిపోవాలన్నమాట. దీంట్లో లోపల గడ్డలు కట్టకుండా మొత్తం అంతా ఓకే ఇలా పేడలాగా మొత్తం అంతా కలుపుకుంటారు కదా, అదెంత 5 నుంచి 10 కేజీలు.
ఒక డ్రమ్ ఎకరానికి 200 లీటర్లు. ఇది ఇప్పుడు పోసేసాం కదా, 10 కేజీల దాకా పేడ తీసుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలి, 10 లీటర్లు మూత్రం, అది 10 లీటర్స్ ఆవు మూత్రం. కింద పడినవి కూడా తీసుకోవచ్చు, పట్టింది అని కాదు, కింద పడింది కూడా గాడి చేసి దాన్ని తీసుకోవచ్చు. అలాంటప్పుడు ఏంటిదంటే ప్యూర్గా ఉన్న దాంట్లో పోసేయండి. ప్యూర్గా ఉన్నదానిక ప్యూర్గా ఉంటే కొంచెం తక్కువ పోసుకోవచ్చు, పడ్డది ఉంటే ఒక 10 లీటర్లు బదులు 15 లీటర్లు అలా తీసుకోండి. ఆవు మూత్రం పోసేయండి. ఆవు మూత్రం పోసాం కదా, తర్వాత ఏం చేస్తున్నాం, మళ్ళీ దీనికే పిండి. ఏం పిండి? ద్విదళం, అంటే 2 బద్దలు ఉండేటువంటి పిండి ఏదన్నా అనుకున్నాం కదా. ఈ పిండిని తీసుకొని బజ్జీలు వేసుకుంటాం కదా, ఆ బజ్జీలు వేసుకునేటప్పుడు పిండిని ఏ విధంగా కలుపుతాము? ముద్దలు ముద్దలు లేకుండా నీళ్ళలో కలిసిపోయే విధంగా. దీన్ని కూడా ఎంత వాడుతున్నాము? 1 kg to 2 kg, 2 కేజీల వరకు పిండిని తీసుకుంటాము. చూశారుగా, వాటర్లో కలిసిపోయిందా పిండి అంతా, ముద్దలు లేకుండా అయింది కదా. దీంట్లో పోసేసుకోండి మొత్తం అంతా. పిండి వేసాము. తర్వాత ఇంకేముంది, బెల్లం. ఈ బెల్లం కూడా ఏం చేస్తారంటే కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో బెల్లం దాంట్లో వేసేయండి మొత్తం అంతా. నానిపోద్ది, ఇలా ఇలా చేతితోటి అంటే మొత్తం కరిగిపోద్ది, మొత్తం దాంట్లో వేసినా కరిగిపోద్ది, ఇది కొంచెం కరిగిపోద్ది, తొందరగా కరిగిపోద్ది. కనుక ఈ బెల్లాన్ని వీలైనంత వరకు నల్ల బెల్లం వాడండి. లేకపోతే ఇందా చెప్పా కదా ఆల్టర్నేటివ్గా బొప్పాయి పళ్ళు కానీ ఫ్రూట్స్ తీపి ఉండేటువంటి పదార్థాలు ఉన్నటువంటి వాడుకోండి. ఓకే, ఇలా కరిగిపోయినటువంటి బెల్లం నీరుని దీంట్లో పోసేయండి. చక్కెర మాత్రం వేయకండి, తీయగా ఉంటుంది కదండి. మామూలు బెల్లం అయినా వాడుకోండి, పర్లేదు, ఏం కాదు. ఓకే, ఇప్పుడు ఏం చేసాము, బెల్లం అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు పుట్టమన్ను, ఒక పిడికెడు పుట్టమన్ను. ఓకే, ఇది మన ప్రాంతం నల్లరేగడి నేల కనుక, బ్లాక్ సాయిల్ ఉంది కనుక ఇది ఎక్కడ బాగా మారుమూలగా ఎక్కడ బాగా చెట్లు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో అక్కడ దాంట్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి దీంట్లో వేసేస్తున్నాం మొత్తం అన్ని. ఓకే, పిడికెడు బదులు మీరు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకున్నా తప్పేం లేదు, ఇదేం ఎంత ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది లేదు. వేసిన తర్వాత గడియారం దిశలో సవ్య దిశలో దీన్ని ఇలా తిప్పుకోవాలి బాగా. ఇప్పుడు ఆల్రెడీ పేడ, మూత్రం, బెల్లం అన్నీ దీంట్లో కలిసిపోయాయి మొత్తం అంతా. ఓకేనా? ఇలా ప్రతిరోజు ఉదయం సాయంత్రం, ఉదయం ఒక 2 నిమిషాలు, సాయంత్రం ఒక 2 నిమిషాలు ఇలా తిప్పుకుంటే ఏమవుద్దంటే గాలి తగిలి బ్యాక్టీరియా అనేది తొందరగా బాగా అభివృద్ధి చెందుతుంది మొత్తం. ఇది ఒక ఎకరానికి చల్లుకోవచ్చు. ఓకే, ఇలా ఉదయం సాయంత్రం చల్లిన తర్వాత దీనిపైన ఏం చేయాలంటే ఎప్పుడు కూడా గోనె సంచి కప్పుకోవాలి ఒకటి.
ఓకే, ఈ గోనె సంచిని ఎందుకు వాడాలి, మైకా సంచులు ఎందుకు వాడకూడదు అంటే, ఇది వేసినప్పుడు ఏమవుద్ది, గాలి అనేది లోపటి నుంచి బయటికి, బయట నుంచి గాలికి లోపలికి తగులుతూ ఉంటుంది. బయట నుంచి చెత్తా చెదారం వేరే వచ్చి దీంట్లో పడదు. ఇది కంటామినేషన్ కాకుండా ఉంటుంది. అయితే ఇది తయారైన తర్వాత మీకు బాగా తయారైందా లేదా అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఇదంతా బంగారం రంగులో, గోల్డ్ బంగారం ఉంటుంది కదా, మన బంగారం ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి రంగులోకి వచ్చేస్తుంది, బంగారు వర్ణంలోకి వస్తుంది అనమాట మొత్తం. అప్పుడు మీకు 100% పర్ఫెక్ట్గా తయారైనట్టు దీనికి మీకు సింబల్ ఇది జీవామృతం. ఓకేనా? సో దీన్ని ఎప్పుడు కూడా చేసుకునేటప్పుడు చెట్టు కింద తయారు చేసుకోండి వీలైనంత వరకు. లేదు అంటే ఇలా 4 కర్రలు పెట్టి మీ పొలం లోపల చెట్లు లేని ఏడలా ఏం చేస్తారు, పొలం గట్ల దగ్గర ఇక్కడో కర్ర, ఇక్కడో కర్ర, ఇక్కడో కర్ర, 4 కర్రలు కట్టేసి వీలైతే 4 తాటాకులో, లేకపోతే 4 కొబ్బరాకులో, లేకపోతే ఏదన్నా కవరో ఏదన్నా ఒకటి వేసి ఎండ అనేది తగలనీయొద్దు వీలైనంత వరకు. ఆ విధంగా జీవామృతం తయారు చేసుకోవాలి.
ఘనజీవామృతం వల్ల రైతులకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. పంట దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు ఎటువంటి హాని కలగదు. ఆ పంట ధాన్యపు గింజలను తినడం వల్ల ఎటువంటి అనారోగ్యం దరిచేరదు. దీనివల్ల తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని సాధించవచ్చు. రైతు లాభాలను పొందవచ్చు. మరి ఘనజీవామృతాన్ని ఏ విధంగా తయారు చేస్తారో చూసేద్దాం.
ఘనజీవామృతం ఎందుకు వాడతాము అంటే, మెట్ట పొలాల్లోపట జీవామృతాన్ని వాడలేనటువంటి పరిస్థితుల్లోపట మెట్ట ప్రాంతాలు, మెట్ట పంటలు వాడేటువంటి వేసేటువంటి సందర్భం లోపట ఈ జీవామృతానికి బదులుగా ఘనజీవామృతాన్ని వాడతాం. ఇప్పుడు చేసుకునేటువంటి విధానం చూద్దాం. ఫస్ట్ ఇక్కడ మీకు శాంపుల్గా స్థలాభావ పరిస్థితుల మూలంగా ఏం చేస్తామంటే కొంతవరకు చూపిస్తున్నాం. ఒక 100 కేజీలు నుండి 200 కేజీల వరకు పచ్చి ఆవు పేడ, అంటే తాజాగా ఉన్న ఆవు పేడను తీసుకుని వీలైనంత వరకు ఇలా కుప్పగా చేసుకోండి. ఈ 100 కేజీల లోపట ఓకే 1 కేజీ పిండి అనేది దీని మీద పిండి అనేది ఇలా ఫస్ట్ జల్లేసుకోండి. ఘనజీవామృతానికి ఇలా పిండి జల్లుకోండి. నూనె వచ్చేటువంటి పిండ్లు మాత్రం వాడకండి, పల్లీలు ఇవి కానీ. తిట్టులాగా వచ్చేసి లోపల ఆక్సిజన్ ఆడని ఒక లోపల ఉన్న బ్యాక్టీరియా మొత్తం చచ్చిపోద్ది. ఓకే, అది. తర్వాత దీంట్లో బెల్లం, బెల్లం కూడా కేజీ. ఇదంతా కూడా బాగా చిన్న చిన్న పొడిలాగా చేసుకోవాలి. ఈ బెల్లం కూడా ఇలా జల్లేసుకోండి వీలైనంత వరకు పొడి పొడిలాగా చేసుకొని బాగా దంచేసి. ఓకే, తర్వాత ఇంకా ఏముంది మన దగ్గర, పుట్టమన్ను ఉంది కదా.
ఇది కూడా పొడి పొడిలు ఆడుతున్నది, కొంచెం డ్రై చేసుకుంటే కొంచెం లైట్గా ఇది ఇలా వేసేసుకోండి, మొత్తం జల్లేసుకోండి మొత్తం. ఓకే, మట్టి జల్లుకున్నాం. ఇప్పుడు ఏమేమి జల్లుకున్నాం? దీంట్లో ఎన్ని ఐటెంలు వచ్చాయి? 4 వచ్చాయి. ఇంకా మిగిలింది ఏముంది? మూత్రము. ఇది మొత్తం అంతా పిసికేయండి, మొత్తం అంతా దగ్గరికి వేసేసి కుప్ప మొత్తం కలిసే విధంగా. ఏది మన డాబాల పరోటాలు చేస్తారు చూసావా, ఇలా తీసి ఇలాగా అంతే, మొత్తం అంతా కలిసే విధంగా, పేడ గీడ మొత్తం కలిసే విధంగా కొంత మూత్రం కూడా చిలకరేయండి, దాని లోపల చిలకరేయండి చేతితోటి. ఇప్పుడు ముద్దల్లాగా తీసుకో, కొంచెం మూత్రం చల్లుకండి దాని మీద. అదే అయితే నువ్వు చేసేటప్పుడు ఏం చేస్తావంటే నీకు అవసరం ఉన్నంత వరకు ముంచుకొని దాన్ని తీసుకొని పక్కకు పెట్టుకో. ఓకే, ఇలా దీన్ని 2 రకాలుగా చేసుకోవచ్చు. ఓకే, వెడల్పుగా చేసుకోవచ్చు, ముద్దలు గుండ్రంగా చేయమ్మా, పిడకలాగా చేసుకోవచ్చు. ఇలా అయితే ఇలా చేసుకొని ఏం చేసుకోవచ్చు అంటే స్టాక్ పెట్టుకోవచ్చు. తర్వాత 6 మంత్స్ వరకు, 6 నెలల వరకు పెట్టుకొని ఎప్పుడైనా వాడుకోవచ్చు. అయితే మీరు ఒకవేళ ఇన్ కేసు ఎమర్జెన్సీగా అప్పటిదప్పుడే తయారు చేసుకుంటున్నారు, అప్పటిదప్పుడే వాడేసుకోవాలి అనుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఇదే పేడని మనము పలసగా ఆరబెట్టుకున్న ఉండలు ఉండలు చేసుకొని అన్నీ చేసుకునే టైం లేకపోయినట్టయితే దీన్ని ఏం చేయాలి, పలసగా ఇలా ఆరబెట్టేసుకోండి మొత్తం. ఓకేనా? అయితే ఇక్కడ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏముంది అని అంటే, ఘనజీవామృతాన్ని ఎప్పుడు కూడా ఎక్కువ ఎండలో, భారీగా ఉన్న ఎండలోపట ఎండబెట్టొద్దు, ఫస్ట్ విషయము. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి కల్చర్ అంతా కూడా చనిపోతుంది. అటు ఎండ కాదు ఇటు నీడ కాదు అన్నట్టుగా మా చెట్టు నీడ లోపట ఉంటుంది కదా, అటు ఇటు కానీ నీడ లోపట ఆరబెట్టుకోవాలి, నీడ పాటున ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నప్పుడు దాంట్లో ఉన్నది మొత్తం పోతుంది. దీన్ని నిల్వ చేసుకోవాలి అని అంటే ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలనుకున్నటువంటి సందర్భంలో అది మొత్తం డ్రై అయ్యేంత వరకు దాన్ని ఆరబెట్టాలి. ఫస్ట్ విషయం, నీడలో ఆరబెట్టాలి. దాన్ని అప్పటిదప్పుడు వాడుకోవాలి అని అనుకుంటే ఒక వారం రోజుల లోపల, 5 రోజుల లోపల వాడుకోవాలనుకున్నప్పుడు ఇలా పొడి పొడిగా చేసేసుకొని దాన్ని మొత్తము పొట్టు పొట్టు పొట్టులాగా కొట్టేసుకొని డైరెక్ట్గా పొలంలో వాడేసుకోండి. ఒకవేళ లాంగ్ టైం లోపల తడి ఉంటే ఏమైందంటే ఫంగస్ వచ్చేస్తుంది, బూజులాగా వచ్చేస్తుంది, తెల్లగా వచ్చేస్తుంది మొత్తం అంతా. అదంతా అది మంచి పోయి చెడు తయారవుతుంది. మళ్ళీ ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇవన్నీ కాకుండా ఉండడం గురించి ఏం చేస్తారంటే ఎక్కువ కొంచెం ఒక వారం 10 రోజులు ఆరబెట్టుకోండి. అలా ఎకరానికి ఎంత వాడాలి దీన్ని? 200 నుంచి 400 కేజీల వరకు ఘనజీవామృతం వేసుకొని దుక్కి దున్నుకోండి. మెట్ట పొలాలైనా కానీ ఫస్ట్ మీరు దుక్కేస్తారు కదా, ఆ దుక్కు చేసినప్పుడు మొదటి సాలుకు కానీ రెండో సాలుకు కానీ ఏం చేస్తారు, ఎకరానికి పొడి పొలాలైనా కానీ 200 నుంచి 400 కేజీల వరకు ఈ పొడిని తీసుకెళ్ళి జల్లుకోవడం ద్వారా ఏమవుతుంది, భూమిలో సేంద్రియ పదార్థం హ్యూమస్ అనేది బాగా డెవలప్ అవుద్ది. ఫస్ట్ విషయం.
ఆ పంట బెట్టను కూడా తట్టుకోవడానికి అనుకూలంగా తయారవుతుంది. రెండో విషయం. సో ఇది ఘనజీవామృతం ద్వారా మనకున్నటువంటి ఒక ఉపయోగాలు. తర్వాత ఇవి హార్టికల్చర్ పళ్ళ తోటలకైతే మీ ఇంటి దగ్గర ఉన్న కొబ్బరి చెట్లు కానీ, మామిడి చెట్లు కానీ, బొప్పాయి చెట్లు కానీ, ఏదైనా కానీ దాని యొక్క వయసును బట్టి హార్టికల్చర్ లోపల ఒక మామిడి మొక్క ఉంది అనుకుందాం, పెద్దగా ఉంది, మనం డ్రిప్ ఇరిగేషన్ తోటి చేస్తున్నాం అనుకుందాం. ఈ డ్రిప్ ఇరిగేషన్ తోటి చేసినప్పుడు అక్కడ కొన్ని ఉండలు ఒక కేజీ 2 కేజీలు ఉండలు ఉంటాయి కదా, మనకు ఆ డ్రిప్ ఉంటుంది కదా, ఆ ముద్దలు ఉన్నాయి కదా, అలాంటి ముద్దలు 4 ముద్దలు ఎక్కడైతే డ్రిప్ వాడుతుందో ఆ డ్రిప్ కింద పెట్టేయండి అంతే. ఆ డ్రిప్ తోటి అది కడిగి ఆ బ్యాక్టీరియా మొత్తం భూమిలోకి వెళ్ళిపోతుంది, అక్కడ అది బలంగా తయారైపోతుంది. జీవామృతం ఇవ్వలేనటువంటి పరిస్థితి లోపల ఇవి వేసుకోండి మొత్తం. అదే పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉంటా ఉంటాయి. పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఒక 5 కేజీల దాకా ఘనజీవామృతం పొడి కొట్టేసి జల్లేయండి, ముద్దలు ముద్దలు వేయలేం కదా. ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలకి దీని యొక్క నీడ ఉందనుకోండి, చెట్టు నీడ, ఇది ఇక్కడ దాకా పడుద్ది. ఆ చెట్టు నీడ సరౌండింగ్లో లోపట్నే వేయండి. మరీ మొదల దగ్గర వేస్తే కూడా చెట్టు తీసుకోదు. చెట్టుకు కూడా నీళ్లు పెట్టాలంటే ఎప్పుడు కూడా చెట్టు మొదల్లో నీళ్లు పెడితే ఉపయోగం లేదండి. ఫస్ట్ విషయం గుర్తుపెట్టుకోండి. చెట్టు నీడ ప్రాంతం ఎక్కడైతే పడుతుందో ఆ ప్రాంతం లోపట్నే వాటికి నీళ్లు తీసుకునేటువంటి, ఆహారం తీసుకునేటువంటి ఒక వేర్లు ఉంటాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. జీవామృతమైన ఘనజీవామృతమైన ఆ సరౌండింగ్ లోపల మాత్రమే ఇవ్వండి వీలైనంత వరకు. ఇది ఘనజీవామృతం ఇచ్చేటువంటి పద్ధతి. ద్రవం కూడా అంతే, సేమ్ సిచ్యువేషన్ అన్నమాట.
ప్రకృతి వ్యవసాయంలో పంటలకు పోషణ అందించేందుకు ఆవు వ్యర్థాలతో తయారు చేసిన జీవామృతం, బీజామృతం వాడుతున్నాం. అయితే చీడపీడల నివారణ అనేది రైతుకు పెద్ద సమస్యగా మారింది. ఈ సమస్యకు కూడా వివిధ కషాయాలు రూపంలో చక్కటి పరిష్కారం ఉంది. మన చుట్టుపక్కల లభించే ఆకులతోనే ఈ కషాయాన్ని తయారు చేసుకొని చీడపీడలను నివారించవచ్చు. పురుగుల నివారణకు నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం ఎంతగానో ఉపయోగపడతాయి. మరి ఈ ఎరువులను ఏ విధంగా తయారు చేయాలో ఓసారి చూసేద్దాం.
ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటంటే నేమాస్త్రం. నేమంటే వేప, అస్త్రము అంటే బాణం లాంటిది అనమాట. నేమ బాణం అంటే వేప బాణం లాంటిది. అయితే దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, దీని వలన కలిగేటువంటి లాభాలు ఏంటిది అనేటువంటి విషయాలు చూద్దాం. నీమాస్త్రం తయారు చేయడానికి ఏం చేయాలంటే జనరల్గా ఒక 200 లీటర్ల డ్రమ్ము, 2 నుంచి 5 కేజీల లోపల ఒక 2 కేజీలు పేడ ఉన్నా సరిపోద్ది ఫర్మెంటేషన్ గురించి. ఒక 20 లీటర్ల మూత్రము, ఒక 5 కేజీలు వేపాకులు. వేపాకు ఎక్కువైనా పర్లేదు, ఆ 5 కాకపోయినా 10 కేజీలు తీసుకున్నా ఇబ్బంది లేదు, ఘాటుగా బాగుంటుంది. 200 లీటర్ల డ్రమ్ము తీసుకున్న తర్వాత దాని లోపల 20 లీటర్లు మూత్రం పోసేసి, ఒక 2 కేజీలు పేడేసి, వేపాకులు ఏదైతే ఉంటాయో వేపాకులు దంచుకున్నటువంటి యొక్క వేపాకులను బాగా దంచి దాంట్లో వేసేసి మిగతా వాటర్ బాగా పెట్టేసి దాన్ని తిప్పి 2 రోజులు ఫర్మెంటేషన్ పెట్టాలి. 2 రోజులు అండి, 48 గంటలు. వేప ఆకులో ఉన్నటువంటి యొక్క గుణాలు మొత్తం అంతా కూడా దేంట్లోకి వస్తాయి? మొత్తము వాటర్లోకి వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇది తయారైపోయినట్టు మనకు నీమాస్త్రం. ఒక 15-20 రోజుల దాకా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. వేరే రకాలైనటువంటివి ఎక్కువ రోజులు ఉంచుకోవచ్చు. నీమాస్త్రం ఎక్కువ రోజులు పెట్టుకోవడానికి పేడ కలుపుతాం, పర్మెంటేషన్ బాగా అయింది కనుక వాసన వేరే రకంగా వస్తుంది కనుక దాన్ని ఏం చేస్తామంటే ఎమ్మటెమ్మటనే వాడేసుకోవడం. ఇది ఈ నీమాస్త్రం అనేది పురుగు రాకుండా ఉండడం గురించి, పురుగు గుడ్డు పెట్టినటువంటి మొదటి దశ లోపట దీన్ని వాడడం ద్వారా ఆ గుడ్డు దశ అనేది మనం నాశనం చేయగలుగుతాం. ఇది ఎంత పర్సెంటేజ్ కొట్టాలి, ఇది ఎన్ని లీటర్కి ఏం కలుపుకోవాలంటే దీని లోపల ఏం నీళ్లు కలుపుకోవాల్సిన అవసరం లేదండి. మొదటి విషయం, డైరెక్ట్గా దాన్ని ఏం చేస్తారు, యాపాకులు ఫిల్టర్ చేసేసుకొని మొత్తం అంతా ఫిల్టర్ చేసుకొని డైరెక్ట్గా డబ్బాలో 15 లీటర్ డబ్బాలో తీసుకొని పోసి కొట్టేయడమే. పంట వయసును బట్టి దీన్ని వాడుకోవచ్చు అనమాట, డైరెక్ట్గా వాడుకోవడం. దాన్ని ఎలా చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని చిన్నగా సింపుల్గా ఒక ఇది ఎన్ని ఉంటుంది, ఒక 20 లీటర్లు ఉంటుంది. ఈ 20 లీటర్ల లోపల మనం ఏమేం చేయగలుగుతాం అనేది చూద్దాం. ఆల్రెడీ వాటర్ దీంట్లో ఉన్నాయి. దీంట్లో ఏం చేస్తున్నాను, ఒక 2 లీటర్లు బాబు, 2 లీటర్లు ఏం చేయి, ఆవు మూత్రం పోయి 2 లీటర్లు సరిపోద్ది. తర్వాత ఒక కేజీ ఆవు పేడ దీంట్లో వేసి దంచి పెట్టుకున్న వేప ఆకులు పేస్టు ఎంత వేయాలో 4-5 కేజీల దాకా వేయాలనుకున్నాం కదా. దీన్ని ఏం చేస్తున్నాను, ఒక 20 లీటర్లు ఉంది కనుక ఒక కేజీ దాంట్లో సగం వేయమ్మ. ఇప్పుడు ఏమవుద్ది, బాగా పర్మెంటేషన్ బాగా అవుద్ది అనమాట. కషాయం దిగిపోయింది కదా, బస్ బస్ బస్. అయితే ఇది మొత్తం కలిపేయాలి మొత్తం అంతా. ఓకే, ఇది నీమాస్త్రం చేసుకునేటువంటి ఒక పద్ధతి. ఓకేనా? 48 అవర్స్ తర్వాత ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం తిప్పాలి, జీవామృతం తిప్పినట్టు. అయితే ఈ యొక్క బ్రహ్మాస్త్రము దీనికి కావాల్సినది ఏం చేస్తున్నాము, ఒక 20 లీటర్ల గిన్నె తీసుకుంటున్నాము. దాని లోపట ఒక 4-5 రకాలైనటువంటి ఆకులు తీసుకుంటున్నాం. ఏమేమి ఆకులు తీసుకోవాలి అని అంటే, ఒకటి వేపాకు, రెండోది సీతాఫల్, మూడోది అత్తకోడళ్ళాకు, లాంటేనా అని కూడా అంటారు, కానుగాకు, జిల్లేడాకు, మారేడాకు, లొట్టపీసు, రబ్బరాకు కూడా అంటారు దాన్ని. 2-2 కేజీల చొప్పున ఒక 5 రకాలైనటువంటి ఆకులు తీసుకొని దానిని ఒక 20 లీటర్ల ఆవు మూత్రంలో తీసుకొని ఒక గిన్నెలో పోసి దాన్ని 4 పొంగులు వచ్చేంత వరకు మరగబెడితే దాన్ని మనం ఏమంటాం, బ్రహ్మాస్త్రము అంటాము. పురుగు చిన్న దశలో ఉన్నప్పుడు పురుగు గుడ్డు దశ దాటిన తర్వాత ఏమవుతుంది, పాకుతూ ఉంటుంది కదా, ఆకులు గీకులు తింటూ ఉంటుంది కదా. రెండో దశలో ఉన్నప్పుడు ఈ బ్రహ్మాస్త్రం వాడడం ద్వారా పురుగులని మొత్తం అన్నీ కూడా నాశనం చేయవచ్చును. ఇది ఎంత వాడుతాము, ఎకరానికి ఎంత వాడుతాము? ఎకరానికి ఏంటంటే మనం మీకు పంపుల లెక్కన చెప్పాలంటే ఒక 100 లీటర్ల వరకు అయితే మేమైతే 8 నుంచి 10 లీటర్ల వరకు వాడతాము. ఒక పంపుకి అయితే సుమారుగా ఎంత లేదన్నా కానీ 1 లీటరు, లీటర్న్నర. ఇది కూడా ఏం చేస్తాము అని అంటే పంట వయస్సును బట్టి ఆ వయసుకు తగ్గట్టుగా ఈ యొక్క కషాయాన్ని వాడడం జరుగుతుంది. ఒక 10 లీటర్ల నీళ్ళ లోపల సుమారుగా ఒక 400 నుంచి 500 ml, ఒక హాఫ్ లీటర్ లోపల సరిపోద్ది. ఒక 30 రోజులు 40 రోజుల వయసు ఉన్నది అనుకుందాం మొక్క. 30-40 రోజుల వయసు ఉన్నప్పుడు దానికి ఏం చేస్తాం, ఒక 1 లీటర్ చొప్పున వాడతాం. ఇక్కడ కూడా పురుగు యొక్క ఉధృతిని బట్టి కూడా మనం దీన్ని ఏం చేసుకుంటాము, తయారు చేసుకునే విధానంలో మార్పు చేసుకుంటాము. తర్వాత కొట్టేటువంటి యొక్క ఏంటిది రేషియోను కూడా మార్చుకుంటాం. ఇక్కడ ఏం చేస్తాము, లీటర్ ఉందనుకోండి, లీటర్ ఇందాక లీటర్ వాడాం కదా, పురుగు యొక్క ఉధృతి ఎక్కువ ఉంటే లీటర్న్నర వాడతాం. ఇది బ్రహ్మాస్త్రం చేసినప్పుడు ఒక్కోసారి చావు 2 రోజులైనా 3 రోజులైనా అలా కనిపిస్తే ఐదో రోజు ఏం కనిపించవు అనమాట. ఏం జరుగుతుంది ఇలా అంటే అన్నప్పుడు ఈ మనం ఈ రకరకాల ఈ ఏంటిది ఆకులు తీసుకున్నప్పుడు ఒక్కొక్క ఆకు లోపల ఒక్కొక్క రకమైనటువంటి ఆల్కలైడ్స్ ఉంటాయి. మొత్తం అంతా కూడా ఏంటి విష పదార్థాలు లాంటివి ఉంటాయి. మనం ఎక్కువ విష పదార్థాలు ఎక్కువ ఉన్నటువంటివి జిల్లేడు ఇలాంటివన్నిటిని కూడా వాడుతుంటాం. అయితే ఇది ఏం చేస్తుంది, ఆకు మీద పడ్డప్పుడు దాంట్లో పడ్డప్పుడు ఆ ఆకుని ఆ పురుగు తినడానికి ఇష్టపడదు. మీరు ఏదైనా ఒక మందు స్ప్రే చేస్తున్నారో ఆ ఆకు మొత్తం తడవాలి, అది కొద్దిగా ఎక్కువసేపు అలా నిలబడ ఉండాలి అని అంటే దాన్ని ఏం చేయాలి, బాగా పట్టుకొని ఉండాలంటే కలబంద జ్యూసు కలపండి. మీరు ఏ కషాయం తయారు చేసి కొడుతున్నా కానీ ఒక 100 లీటర్ల లోపల ఒక కేజీ కలబంద గుజ్జు బాగా కలిపేసి డ్రై చేసినట్టయితే ఆకుని బాగా పట్టుకుని ఉంటుంది, తొందరగా డ్రై కాదు. మనం ఏదైనా అతిగా వాడకూడదు, ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి. అతిగా వాడినప్పుడు ఏమవుద్ది, మొక్క బీభత్సంగా పెరుగుతుంది కానీ అక్కడ పండు రాదు, పువ్వు రాదు, ఏమీ రాదు. ఇది 10 లీటర్లు ఆవు మూత్రం తీసుకొని దీంట్లో పోసుకోండి. మీకు అది 50 లీటర్లకైనా 100 లీటర్లకైనా ఇదే ప్రికాషన్ పెట్టుకోండి వీలైనంత వరకు. ఒక 10 లీటర్లు ఆవు మూత్రము అయితే 10 లీటర్లు అయితే కేజీ కేజీ రాసుకోండి. 1 కేజీ వేపాకు, 1 కేజీ కానుగాకు, జిల్లేడు, కానుగ, మారేడు ఏ ఉన్నా అవన్నీ ఒక్కొక్క కేజీ ఒక 5 రకాల వరకు కేజీ కేజీ వరకు తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలి, 3 పొంగులు వచ్చే వరకు పొంగించాలి మొత్తం అంతా.
నమస్తే అండి. ప్రకృతి వ్యవసాయ శిక్షణలో భాగంగా ఈరోజు కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ వద్ద ఉన్న కాకులపాడు గ్రామం లోపట గోసేవా వరల్డ్ వారి ఆధ్వర్యం లోపట ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సుమారుగా ఒక 50-60 మంది రైతుల వరకు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమం లోపట ముఖ్య విషయం ఏంటంటే రైతులు వరి పంటను ఏ విధంగా సాగు చేయాలి, సాగులో ఎదురయ్యేటువంటి యొక్క సమస్యలు, దేశీ విత్తనం యొక్క గొప్పతనము, తరువాత ఈ కషాయాలు కానీ, జీవామృతాన్ని కానీ, ఘనజీవామృతాలు కానీ ఇవన్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలనేటువంటి యొక్క విషయాలన్నీ కూడా ఈరోజు రైతులకు వివరించడం జరిగింది. ఈ విధంగా కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్ అనేటువంటివి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం పైన ముందుకు తీసుకెళ్లడం గురించి ఎన్నో ఇప్పుడు గోసేవ వాళ్ళని, తర్వాత నేచర్స్ వాయిస్ అని ఇలా రకరకాల ఛానల్స్ వాళ్ళు, తర్వాత వీళ్ళందరూ కూడా ప్రమోట్ బాగా చేస్తున్నారు. ఏంటంటే నెక్స్ట్ వచ్చేటువంటి యొక్క జనరేషన్కి మంచి ఆహారము రావాలి అని అంటే ఇలాంటి కార్యక్రమాలు తప్పకుండా జరిగి తీరాల్సిందే. ఇలాంటి కార్యక్రమాల ద్వారానే రైతులకు ఏంటంటే ఈ యొక్క వ్యవసాయం పైన, ప్రకృతి వ్యవసాయం పైన, ఆరోగ్యం పైన కూడా అవగాహన రావడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా ప్రతి ప్రాంతంలో కూడా చేయాల్సిన సందర్భాల్లో అవసరం అనేది రావడం జరిగింది ఇప్పుడు. లేకపోతే మన భవిష్యత్తే అనేది ఏంటిదంటే ప్రశ్నార్థకంగా మారేటువంటి ఒక పరిస్థితిలో ఉన్నది. ఈరోజు మనం తిన్నటువంటి ఆహారం మొత్తం అంతా కూడా కలుషితం అయిపోతుంది మొత్తం. ఇలాంటి కాలుష్యమైనటువంటి ఆహారం తింటే మనకి ఎన్నో రోజులు కూడా మనం బతకలేం. కనుక వీలైనంత వరకు రైతులు పండించేదైనా కానీ అలాంటి మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకోవాలంటే రైతులకు మేల్కొల్పాలి. మేల్కొల్పాలంటే ఇలాంటి ఆర్గనైజేషన్స్ కానీ, సంస్థలు కానీ, గవర్నమెంట్లు కానీ ముందుకు తీసుకువచ్చి వాళ్ళకి ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ నమస్తే, మీ శివప్రసాద్.
ప్రకృతి సేద్యంతో తక్కువ ఖర్చుతో అధిక లాభాలు పొందవచ్చు. రైతులంతా ఈ మార్గాన్ని అనుసరిస్తే సాగుభూమి నిర్వీర్యం కాకుండా ఉంటుంది. ప్రకృతి సిద్ధంగా పండించిన పంటలు ప్రజలకు ఆరోగ్యాన్ని పంచుతాయి. మనతో పాటు భావితరాలు క్షేమంగా ఉండాలంటే ప్రకృతి సేద్యమే ఏకైక మార్గం. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.